హలో ఫ్రెండ్స్, అందరికీ జై శ్రీరామ్. భూమి మీద మనం చూసేది కేవలం సగం మాత్రమే. మిగతా సగం చీకట్లో దాగి ఉంది. అదే పాతాళం. అక్కడ నిద్రపోని నాగరాజులు, కాలాన్ని నియంత్రించే మంత్రశక్తులు మరియు దేవతలు కూడా భయపడే రహస్యాలు ఉన్నాయి. మనిషి అడుగు పెడితే తిరిగి రాని లోకం అది. ఈరోజు మీరు వినబోయేది, తెలుసుకునేది పాతాళ లోకం రహస్యాలు. అక్కడ సూర్యుడు ఎప్పుడూ ఉదయించడు, కానీ కాంతి మాత్రం ఆగదు. ఈ లోకాన్ని మానవులు చూడలేరు. పోనీ చూసిన వాళ్ళు ఇంతవరకు తిరిగి రాలేదు. దాని గుహలో భయంకరమైన శక్తులు నిద్రిస్తాయి. దేవతలు కూడా అడుగుపెట్టరు. యమలోకానికి కింద ఉన్న ప్రాంతాన్నే పాతాళం అంటారు. అది ఆరు అంతస్తులుగా విభజ విభజించబడి ఉంటుంది. అతలం, వితలం, సుతలం, తలాతం, మహాతలం, పాతాళం. ప్రతి అంతస్తులో ఒక వేరు రాజ్యం, ఒక వేరు తత్వం. అక్కడ సమయం ఆగిపోతుంది, ప్రాణం కదలదు. జీవితము మరణము ఒకటే అవుతాయి. అయితే ఒక ముని తపస్సు చేస్తున్నాడు. ఆయన పేరు Mandavya Maharshi. ఆయన ధ్యానం సమయంలో భూమి కింద నుంచి భయంకరమైన గాలి ఎగిసింది. గాలి మసకబారిన కాంతిని తెచ్చింది. ఆ తర్వాత ఒక గర్భ రంధ్రం తెరుచుకుంది. దానిలో నుంచి నీలి అగ్ని వెలువడింది. ఆ ముని గ్రహించాడు, ఇది సాధారణ గుహ కాదు, పాతాళ ద్వారమని. ఆ రంధ్రంలోకి దిగుతుండగా మునికి శబ్దాలు వినిపించాయి. ఆ శబ్దాలేంటని చూస్తే సముద్ర తరంగాల శబ్దం. కానీ నీరు లేదక్కడ. గాలి బరువుగా ఉంది, శ్వాసించడానికి కష్టమైంది. వెలుగు లేని లోకంలో ముత్యాల కాంతి మాత్రమే కనిపించింది. అదే పాతాళ సముద్రం. విషపూరిత నీలి వాయువుతో నిండిన అంతర్ముఖ సముద్రం. అక్కడ వాసుకి నాగరాజు సింహాసనం ఉంది. ముత్యాలతో నిండిన కిరీటాలు ధరించిన నాగయోధులు కాపలా కాస్తున్నారు. వారు కళ్ళు మిణుగురులా మెరుస్తున్నాయి. ప్రతి చూపులో విషజ్వాలలు. వాసుకి స్వర్గం భూమిని కంపించేలా ఉంది. మానవుడా, నీకు ఇక్కడ ప్రవేశం లేదు అంటూ గర్జించాడు. ఈ లోకాన్ని కూడా యముడు కూడా భయపడతాడు. ఎందుకంటే అక్కడ జీవితం, మరణం నియమాలు వేరుగా ఉన్నాయి. పాతాళంలో కాలం రివర్స్గా సాగుతుంది. అక్కడ చనిపోయిన జీవులు మళ్ళీ మాయలో జీవిస్తారు. ఈ రహస్యాన్ని దేవతలకి కూడా తెలియదు. పాతాళంలో మాయాసురులు నిర్మించిన నగరం ఉంది. ఆ నగరం పేరు మాయానగరం. దాని గోడలు మంత్రాలతో నిండాయి. వాటిని దాటి వెళ్ళడం అంటే అసాధ్యం. ప్రతి విధి ఒక భ్రమ, ప్రతి ద్వారం ఒక మంత్రం. దానిలో ప్రవేశించిన వాడు తన రూపం, మనసు, జ్ఞాపకం అన్నీ కోల్పోతాడు. దేవతలు కూడా ఆ నగరాన్ని నాశనం చేయలేకపోయారు. పాతాళంలో నాగకన్యలు నివసిస్తారు. వారి రూపం సగం మానవ రూపం, సగం సర్పరూపం. వారు గానం చేస్తే సముద్రాలు ఆగిపోతాయి. మానవ హృదయాన్ని ఆకర్షించే వారి రూపం మాయామయం. వారి చూపు ఒక్కసారి మనిషిని శాశ్వత నిద్రలోకి నెడుతుంది. పాతాళం మధ్యలో ఒక వృక్షం ఉంది. ఆ వృక్షం పేరు కాలద్రుమం. దాని ఆకులు మణుల్లా మెరుస్తాయి. కానీ ప్రతి ఆకులో విషముంటుంది. ఆ వృక్షపు వేర్లు నరకం వరకు విస్తరించి ఉంటాయి.
దాని నీడలో పడిన వారు మానవ రూపం కోల్పోతారు. దేవతలు కూడా ఆ వృక్షాన్ని తాకరు. వాసుకి సింహాసనం వజ్రాలతో నిర్మించబడి ఉంటుంది. అతడు కళ్ళు తెరిచినప్పుడు పాతాళం అంతా ప్రకాశిస్తుంది. అతని శ్వాసతో సముద్రాలు కదులుతాయి. అతని గర్జనతో మా యమలోకం నడుం వణుకుతుంది. వాసుకి ఈ లోకానికి రక్షకుడు, కానీ భయమే అతని ధర్మం. అయితే ముని కనిపించింది తాను గంటల తరబడి ఉన్నాడని. కానీ పాతాళంలో కాలం ఆగిపోయింది. ఒక నిమిషం ఒక యుగంలా అనిపించింది. ఇక్కడ జీవులు వృద్ధాప్యం చెందారు, మరణించారు. వారు మంత్రబలంతో నిలిచిపోయిన జీవులు. ముని పాతాళం నుంచి బయటపడాలనుకున్నాడు. కానీ నాగయోధులు మార్గం మూసేశారు. వారు తమ జ్వాలాశ్వాసతో గాలి దహనం చేశారు. కానీ ముని తన తపస్సుతో, మంత్రాలతో జపించాడు. దేవతలు కూడా ఆశ్చర్యపోయారు, మానవుడు పాతాళానికి వెళ్ళి అక్కడ పోరాడుతున్నాడా అని. వాసుకి కోపంతో గర్జించాడు, మానవుడా, ఈ లోకాన్ని చూశావు కాబట్టి నీకు శాపం. ఆ శాపం నువ్వు భూమిపైన తిరిగిన నీ నీడ పాతాళంలోనే ఉంటుంది. ముని ఆశ్చర్యపోయాడు. తన నీడ అదృశ్యమైంది. ఇప్పటి నుంచి అతని ఆత్మ పాతాళంతో బంధించబడింది. ఇది తెలుసుకున్న యముడు యముడు వాసుకి సందేశం పంపాడు. పాతాళం కూడా ధర్మ ధర్మంలో భాగం మాత్రమే. కానీ నువ్వు మానవుడిపై శాపం వేయకూడదు. వాసుకి అంగీకరించాడు. కానీ పాతాళ ద్వారాన్ని మూసేశాడు. అప్పటి నుంచి ఆ ద్వారం మనుషులకు శాశ్వతంగా మూసుకుపోయింది. పాతాళ ప్రవేశం కేవలం మంత్రశక్తి ద్వారాలనే సాధ్యం. పాతాళంలో దాగి ఉన్న మణులు, దివ్యశక్తులు కలవు. వాటిలో ఒకటి నాగమణి. అది రాత్రివేళ కాంతి విరజిమ్ముతుంది. దానిని ఎవరు స్వాధీనం చేసుకున్నా వారి జీవితం శాపగ్రస్తమవుతుంది. ఎందుకంటే ఆ మణిలో వాసుకి శ్వాస ఉంది. దాన్ని భూమిపై ఉంచితే వర్షాలు ఆగిపోతాయి, ప్రకృతి కోపిస్తుంది. భూమిపై ఎక్కడో ఒకచోట పాతాళ ద్వారం ఇంకా ఉంది అంటారు. హిమాలయాల్లో అడుగు భాగంలో ఒక సరస్సు లోతుల్లో అది దాగి ఉందంట. ఆ సరస్సు నీరు ఎప్పుడూ ఆరదు. ఎందుకంటే అది పాతాళ సముద్రంతో కలిసి ఉంది. దానిని ఎవరు తాకినా ఆ రాత్రే అదృశ్యమవుతారు. యుగ యుగాలుగా ఆ ద్వారం మూసే ప్రయత్నంలో విఫలమైంది. ఒకసారి పాతాళ శక్తులు భూమిపైకి వచ్చాయి. దానితో భూకంపాలు, సముద్ర తుఫాన్లు జరిగాయి. దేవతలు కలిసి వాసుకిని ఆజ్ఞాపించారు, నీ శక్తిని నియంత్రించు. వాసుకి తన శక్తిని సముద్రాల్లో దాచాడు. అప్పటి నుంచి సముద్ర గర్భం పాతాళ శక్తులతో నివాసం అయ్యింది. Mandavya Maharshi తన శాపాన్ని స్వీకరించాడు. అతను తపస్సుతో యముని ప్రార్థించాడు. యముడు అతనికి మోక్షాన్ని ఇచ్చాడు. కానీ చెప్పాడు, నీ నీడ పాతాళంలో ఉండటం ఈ లోక రహస్యానికి గుర్తు అని. ముని ఆత్మకాంతిలో విలీ విలీనం అయ్యింది. ఇప్పటికీ ప్రతి యుగంలో ఒక క్షణం వస్తుంది. అప్పుడు భూమి పాతాళం మధ్య గాలి తడబడుతుంది. అది రాత్రి పన్నెండింటి సమయం. నాగమణి మెరుస్తుంది. పాతాళనాదం వినిపిస్తుంది. అది పాతాళం జాగృతమయ్యే క్షణం.
పాతాళం నశించదు, ఎందుకంటే అది సృష్టి యొక్క నీడ. భూమి ఉన్నంత కాలం పాతాళం ఉంటుంది. ఒకరోజు ప్రళయ సమయాన భూమి మళ్ళీ దానిలో లయమవుతుంది. ఆ రోజు పాతాళం మేల్కొంటుంది. మళ్ళీ కొత్త సృష్టి మొదలవుతుంది. చీకటిలో కూడా జీవం ఉంది. పాతాళం అంటే భయం కాదు, అది సృష్టి యొక్క అంతర్ముఖం. వీడియో కనుక ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి పురాణాల కథల కోసం, ఇలాంటి రహస్యాల కోసం తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.